आप देख रहे हैं Mee Six News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ సిక్స్ న్యూస్కు స్వాగతం. పహాల్గాం లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం అర్చకులు మరియు ఉద్యోగులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీమతి అన్నపూర్ణ మాట్లాడుతూ ఉగ్రవాదం సమూలంగా నశించి మన భారతదేశం మరియు దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. శత్రుదేశాలకు సద్బుద్ధి కలగాలని, హిందువులందరూ ఐక్యంగా ఉండాలని కోరుకున్నారు. దేవస్థాన ఉద్యోగుల ఆధ్వర్యంలో దేవాలయ రాజగోపురం ముందు ప్లకార్డులతో నిరసన కార్యక్రమం జరిగిందన్నారు. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుందన్నారు. ఉగ్రవాదులకు దేవాది దేవుడు ఆ మల్లికార్జున స్వామివారు సద్బుద్ధి కలిగించాలని కోరుతున్నామని తెలిపారు. సనాతన హిందూ ధర్మానికి హిందువులందరూ రక్షణ కవచంలా ఉండాలని, హిందువులందరూ మరియు భారతీయులందరూ ఏకతాటిపై ఉండి ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవడానికి అందరూ కలిసికట్టుగా ఉండాలని ఆమె సూచించారు. స్థానిక ఎస్ఐ రాజు, ఆలయ ఏఈఓ బుద్ధి శ్రీనివాస్, పర్యవేక్షకులు శ్రీరాములు, సురేందర్ రెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు మహాదేవుని మల్లికార్జున్, ఒగ్గు పూజారుల సంఘం అధ్యక్షులు బొద్దుల కనకయ్య, ఎలక్ట్రికల్ ఏఈ భాస్కర్రావు, అన్ని విభాగాల ఉద్యోగులు మరియు అర్చక సిబ్బంది, ఒగ్గు పూజారులు పాల్గొన్నారు.
చెప్పా అయింది, దర్శనం అయింది.
కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన మనందరినీ కలిసివేసింది. మరి ఆ సంఘటన తలుచుకుంటే చాలా బాధాకరంగా ఉంది. దానికి నిరసనగా మన మల్లికార్జున స్వామి దేవాలయం తరపున ప్రధాన అర్చక మరి అర్చకులు మరి వేద వేద విద్యార్థులు, స్థానిక ఎస్ఐ గారు, వారి ఆధ్వర్యంలో అందరూ కలిసి, ఒగ్గు పూజారులు అందరూ కలిసి ఈరోజు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యను మరి భారతదేశం తరపున మన ప్రభుత్వం, భారత ప్రభుత్వము వాళ్ళను ఏ విధంగా శిక్షిస్తుందో మనకు అందరు తెలుసు. కాబట్టి ఆ చర్య ఏదో తొందరగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ రోజు కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన పునరావృతం కాకుండా మన భారత ప్రభుత్వం ఏదైతే ఉందో గట్టిగా చర్య తీసుకొని మళ్ళీ ఇలాంటి సంఘటన జరగకుండా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.